Hi friends, welcome to another vlog. ఈరోజు మేము శనివారపేటలో ఉన్న ఎగ్జిబిషన్కి వెళ్ళామండి. ఇది దాని యొక్క బయట వ్యూ. ఇది మనకి ఆర్కిటెక్ట్లో ఉన్నటువంటి థీమ్తో పెట్టారు, చాలా బాగుంది. అలాగే మీకు అక్కడ టికెట్ కౌంటర్లో కూడా చూపించానండి. పిల్లలకు కానీ పెద్దలకు కానీ అందరికీ 60 రూపీస్ ఉన్నాయి. ఇందులో చాలా రకాల రైడ్స్ ఉన్నాయండి. చూడండి, అక్కడ మనకి చూపించాము. ఇది ఎంట్రన్స్ అండ్ లోపలికి వెళ్ళేటప్పుడు, లోపలికి వెళ్ళిన తర్వాత ఉన్నాయి. ఇక్కడ దిగిన ఫోటోలు మీకు లాస్ట్లో పెడతాను. చాలా వింటేజ్ లుక్తో అదిరిపోయే ఫోటోలు వచ్చినాయండి ఇక్కడ నుండి దిగినప్పుడు. చూడండి, ఇదిగోండి, ఇది కిడ్స్కి చాలా బాగున్నాయి. అంటే ఫోటోలు తీసుకోవడానికి సపరేట్ థీమ్ ఏర్పాటు చేశారండి. అలాగే ఇక్కడ ఎగ్జిబిషన్ సంబంధించి ఆర్టికల్స్ అన్నీ ఇక్కడ షో చేయడం జరిగిందండి. ఒకసారి చూడండి. ఇవి ఇంకా చాలా ఉన్నాయండి, జస్ట్ కొంచెం పార్ట్ మాత్రం ఇప్పుడు చూపిస్తున్నాను. మిగతా ఈ చాలా రైడ్స్ ఉన్నాయి. మీరు కిడ్స్తో వచ్చినప్పుడు మాత్రం అసలు మామూలుగా ఎంజాయ్ చేయరండి. పిల్లలు చాలా బాగా ఎంజాయ్ చేశారు. నేను మా పిల్లల్ని అలాగే మా అక్క వాళ్ళ పిల్లల్ని తీసుకుని వెళ్ళామండి. వాళ్ళు మాత్రం మామూలుగా ఎంజాయ్ చేయలేదు. ఇక్కడ చూడండి, ఇది ఈవినింగ్ వెళ్ళినప్పుడు కళ్ళు చెదిరే లుక్తో, డెకరేషన్తో, లైటింగ్తో అద్దరగొట్టారండి. అలాగే ఇక్కడ చాలా రకాల రైడ్స్ ఉన్నాయండి. జైంట్ వీల్ అని, అలాగే ఫస్ట్లో చూపించిన కొలంబస్ అని, అలాగే బ్రేక్ డ్యాన్స్ అని రకరకాల రైడ్స్ ఉన్నాయండి. అంటే కొంచెం పిల్లవాళ్ళు పెద్దవాళ్ళ పర్యవేక్షణతో ఎక్కితే చాలా బాగుంటుంది, ఎంజాయ్ చేస్తారు. కానీ పిల్లల్ని మాత్రం పంపిస్తే మాత్రం కొంచెం భయపడతారండి. మీరు వాళ్ళతో పాటు మీరు కూడా ఎంజాయ్ చేయాలంటే వాళ్ళతో పాటు ఎక్కండి, మీరు బాగా ఎంజాయ్ చేస్తారు తప్పకుండా. అలాగే మరీ చిన్నపిల్లలకైతే ఇక్కడ చూడండి, ఈ car rides అయితే బాగుంటాయి. ఇవి వాళ్ళ పిల్లలు ఎంజాయ్ చేయడానికి. పిల్లలు మాత్రం అసలు మామూలుగా ఎంజాయ్ చేయరండి తీసుకొస్తే. ఎందుకంటే ఒక టాయ్ ట్రైన్ అండి ఇది కూడా చాలా బాగుంటుంది. ఇంకా మా పిల్లల్ని ఈ ట్రాంపోలిన్ ఎక్కారండి. చూడండి ఒక్కొక్కరు ఎలా ఎంజాయ్ చేస్తున్నారో, మామూలుగా కాదండి ఎంజాయ్ చేయటం. మా మేధ కానీ సుమిత్ కానీ అసలు మామూలుగా కాదండి. మిగతా వాళ్ళు కానీ మా అక్క వాళ్ళ పిల్లలను, అలాగే మా చెల్లి వాళ్ళ బాబు, వీళ్ళు చాలామంది ఉన్నారండి. ఇలాగ మా పిల్లలే, వీళ్ళందరూ మా పిల్లలే అండి. మామూలుగా ఎంజాయ్ చేయట్లేదు అసలు. ఒక్కొక్కరు అలిసిపోయేదాకా ఆడుకున్నారండి, మామూలుగా ఆడుకోలేదు వీళ్ళందరూ. చాలా బాగా ఎంజాయ్ చేశారు. ముఖ్యంగా చెప్తున్నాను కదండి, మీరు కనుక పిల్లలతో వస్తే మీ పైసా వయసులు మాత్రం పిల్లలు అల్టిమేట్గా ఎంజాయ్ చేస్తారండి. వాళ్ళు ఎంజాయ్ చేయటమే కదండి మనకు కూడా కావాల్సింది. చూడండి, వాళ్ళు ఎంజాయ్ చేస్తే వాళ్ళని చూసి మనం ఆనందిస్తాం, దానికి మించింది ఇంకేమైనా ఉంటుందండి. చూడండి వాళ్ళని చూడండి ఎలా ఎంజాయ్ చేస్తున్నారు. సుమిత్ చూడండి అసలు ముఖ్యంగా. ఇంకా అలసిపోయి అలసిపోయిన తర్వాత ఇదిగోండి తినడానికి వచ్చామండి ఇక్కడ. అలాగే chat బండార్ chat తీసుకున్నాము. అలాగే ఇక్కడ ఫేమస్ అండి ఈ ఎగ్జిబిషన్లో ఎప్పుడైనా మీరు వెళ్ళినప్పుడు Delhi appalam ట్రై చేయండి. Delhi appalam అని చెప్పి బాగా పెద్ద అప్పడం వేస్తారండి.
ఇదిగోండి చూడండి, ఇక్కడ చూపిస్తాను చూడండి. ఇదిగోండి, ఇది మాత్రం మామూలుగా ఉండదు అప్పడం అయితే. అదొకసారి ట్రై చేయండి. అలాగే ఇంకా ఆకలేసిందని చెప్పి బాగా ఆడుకుని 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 అలసిపోయారు కదండి, వాళ్ళు కావాల్సినవి తిన్నారు. ఇక్కడ కూడా ఫుడ్ ఐటమ్స్ బాగుంటాయండి. ఒకసారి మీరు వెళ్ళినప్పుడు ట్రై చేయండి. ఫుడ్ ఐటమ్స్ అయితే బాగానే ఉంటాయి, టేస్టీగా ఉంటాయి. కొంచెం కాస్ట్ ఎక్కువ ఉంటుంది బయట మీద, మరి లోపల వాళ్ళు తీసుకుంటారు కదండి, కొంచెం కాస్ట్ ఎక్కువ అయితే ఉంటుంది. లోపల ఉండదు కాబట్టి కాస్ట్ ఎక్కువ అయితే కొంచెం ఉంటుంది. మీరు ట్రై చేయండి, టేస్ట్ అయితే బాగానే ఉంటుందండి. అలాగే ఇక హర్రర్ హౌస్ అని చెప్పి ఉందండి. లోపలికి వెళ్ళినప్పుడు మీకు కొంచెం హర్రర్ ఫీలింగ్ కలిగించేలాగా సన్నివేశన్స్ అలా ఉంటాయి. పిల్లలు భయపడతారని నేను లోపల తీసుకెళ్ళలేదండి. అలాగే ఇక్కడ చూడండి, ఇది స్లైడర్ అండి. ఈ గాలితో తయారు చేసినటువంటి బెలూన్లో స్లైడ్ చేస్తూ ఉంటారు. అసలు సుమిత్ వాళ్ళు మామూలుగా ఎంజాయ్ చేయలేదండి, దాంట్లో ఎక్కి బాగా ఆడుకున్నారు, చాలా బాగుంది. అలాగే ఇంకా పిల్లలకి కానీ పెద్దలకు కానీ ఎంజాయ్ చేసే రైడ్స్ చాలా ఉన్నాయండి ఇక్కడ చూడండి మీరు. అలాగే ఇంకా రకరకాల గేమ్స్తో కూడా వీళ్ళు ఎంటర్టైన్ చేస్తారండి. ఇక్కడ చూడండి, ఇదిగోండి డ్రింక్స్ వేయటం, అలాగే ఈ బాల్తో ఆ గ్లాసులను షూట్ చేయటం, మీరు ఎంజాయ్ చేయొచ్చండి తీసుకొని అలా షూట్ చేయటం వల్ల. అలాగే ఇంకా రకరకాల ఎగ్జిబిషన్ సేల్లో వాళ్ళు ఇచ్చే ఐటమ్స్ అన్నీ ఇక్కడ మీకు ఎగ్జిబిట్ చేస్తారండి. మీకు కావాల్సినవి మీరు తీసుకుని చూసి తీసుకోవచ్చు. ఇక్కడ ఐటమ్స్ అన్నీ బాగానే ఉన్నాయండి. మీరు ఒకసారి వెళ్ళి ట్రై చేయండి ఎలా ఉన్నాయి. అలాగే రకరకాల గేమ్స్ అండి, చాలా బాగుంటాయి. మీరు అంటే గేమ్స్ కూడా ఉన్నాయండి. మీరు గేమ్స్ ఆడటం వల్ల కూడా ప్రైజెస్ అనేవి గెలుచుకోవచ్చు అక్కడ. అలాగే ఇక్కడ ఈ ఎగ్జిబిషన్లో ఉంచినటువంటి ఇంకా ముఖ్యంగా లేడీస్కి ఉపయోగపడే వస్తువులు, లేడీస్కి సంబంధించిన వస్తువులు అండి ఇవన్నీ. జడ క్లిప్లని, పూలని, ఇంకా రకరకాలవి ఉన్నాయండి. మొత్తం మీరు చూస్తే చాలా బాగుంటాయి, ఒకసారి ఎంజాయ్ చేయండి. అలాగే హ్యాండ్ బ్యాగులు ఇక్కడ చూడండి, మీకు చూస్తూ ఉంటే అర్థమవుతుంది. అలాగే ఇక్కడ వింటేజ్ థీమ్లో ఒక థీమ్ సెట్ చేశారండి ఫోటోలు దిగడానికి. ముఖ్యంగా ఫోటోలు మాత్రం అదిరిపోయేలా వస్తున్నాయండి. అసలు ఇక్కడ దిగినప్పుడు అది ఒక పాతకాలం లుక్లో, వింటేజ్ లుక్లో ఉన్నాయండి. అలాగే ఇలా వెళ్తూ ఉన్నప్పుడు మనకి అక్కడ ఆ దారిలో ఆ రకరకాల స్టాల్స్ ఏర్పాటు చేశారండి. అవన్నీ మీరు ఒకసారి గమనించవచ్చు. చూడండి ఒకసారి. అలాగే చాలామంది చూస్తున్నారు, ఒకసారి లైక్ చేయండి. మీరు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటే ఇలాంటి కంటెంట్ చాలా అందిస్తామండి మేము. ఎందుకంటే వింటేజ్ లుక్లో వెనకాల ఫొటోస్ దిగినప్పుడు చాలా బాగా వస్తున్నాయి అవి. రకరకాల థీమ్స్లో ఉన్నాయండి అక్కడ. మొత్తం వింటేజ్ లుక్ అండి, పాతకాలం, చాలా బాగున్నాయి. అక్కడ టెలిఫోన్ బూతే కానీ లేకపోతే ఇట్లా సెలూన్ అని చెప్పి. అలాగే ముఖ్యంగా ఈ ఎగ్జిబిషన్ కాన్సెప్ట్ అండి ఇది ఆర్కిటెక్ట్ మోడల్లో, అంటే మనం మంచుపడే ప్రాంతాల్లో ఉన్నప్పుడు ఎలా ఉంటుందో అది దీని మోడల్. ఇదిగోండి ఇక్కడ దానికి సంబంధించినటువంటి థీమ్లో అక్కడ చల్లగా ఉండే విధంగా ఇచ్చారు. అలాగే రకరకాల లైట్స్తో డెకరేట్ చేశారు. చూడండి పెంగ్విన్స్ కానీ ఇలాంటివన్నీ పెట్టారు అక్కడ. మనం ఫోటోలు దిగడానికి చాలా బాగుంటుంది. ఫొటోస్ మాత్రం చూసారు కదండి, ఫస్ట్లో చూపించినటువంటి ఆ ఎంట్రన్స్లో ఈ పాతకాలం కోటల లాంటి దాంట్లో ఫోటోలు దిగడానికి ఇచ్చారండి. స్మిత్ చూడండి ఎంజాయ్ చేస్తున్నాడు, ఆ సింహంతో ఆడుకుంటున్నాడు. పక్కన మా మేనల్లుడు అండి, వాడి పైకి ఎక్కాడు. అది అక్కడ కోట లాంటి చూడండి, అక్కడ ఫోటో దిగినాక చాలా బాగుంటుందండి. ఆ కోట లాంటిది అలాంటి చోట్ల మనకి ఫోటోలు దిగితే ఆ లుక్ అనేది చాలా బాగా వస్తుంది. ఫోటోలు మనం ఎక్కడో ఉన్నట్టు వస్తుంది. చూడండి అదిగోండి ఫొటోస్ ఎలా వస్తున్నాయో. అలాగే అదంతా మనం ఒరిజినల్ అనుకుంటున్నానండి, కాదండి, అదంతా మనకి ఫొటోస్ దిగడానికి అరేంజ్ చేసినటువంటి అరేంజ్మెంట్ అండి. ఫొటోస్ మాత్రం నెక్స్ట్ లెవెల్ వస్తున్నాయండి అక్కడ దిగినప్పుడు. చూడండి ఆ బ్యాక్గ్రౌండ్ కానీ అదంతా, అంటే అది ఫోటో థీమ్లో ఫార్మేట్ చేయడం వల్ల మనం దిగినప్పుడు లోపల నిజంగానే లోపల ఉన్నట్టు ఆ ఫీలింగ్ కలుగుతుందండి. ఇవన్నీ చాలా బాగా వచ్చినాయి. మిగతా ఇవన్నీ మీరు చూడండి, ఒకసారి వెళ్ళి ఒకసారి చూసి ఎంజాయ్ చేయండి. ఇక్కడ మా పాపలో ఇద్దరు మంచి క్వీన్స్ లాగా ఎంజాయ్ చేస్తున్నారు, మేధ కానీ హస్తా కానీ. మిగతా అన్ని రైడ్స్ ఉన్నాయండి, ఒకసారి మీరు చూడండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే stay tune to next video. Thanks for watching.
Hi అండి. నాకు కొంచెం ఫీవర్ ఉండి నాకు వాయిస్ కొంచెం బాగాలేదండి. అందుకనే ఈ వీడియో మా హస్బెండ్తో చెప్పిస్తున్నాను. <laughs> నేను కూడా చాలాసేపు అడిగాను, లేదు నువ్వే చేయాలి, నువ్వే చెప్పాలన్నారు. లేదు వీడియో పెడదాము అని చెప్పేసి నేను మా హస్బెండ్తో చెప్పించానండి. కొంచెం ఫీవర్గా ఉండి నాకు హెల్త్ బాగాలేదండి, అడ్జస్ట్ చేసుకోండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.